ఆపమ్మా ఆపమ్మా ఆపమ్మా, ఒక్క నిమిషం అమ్మా. హలో సార్, ఒక్క నిమిషం వస్తున్నా. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ రేపు నా పెళ్ళి సార్, మీరు ఖచ్చితంగా రావాలి.
ఓకే, అలాగే.
మీరే కాదు సార్, మీ ఫ్యామిలీ అంతా రావాలి సార్.
నేనెవరో నీకు తెలియకపోయినా ఈ పెళ్లి కార్డు ఇచ్చి నన్ను ఆహ్వానిస్తున్నా చూడు, సూపర్ అయ్యా నువ్వు.
Thank you sir,
నన్నే కాదు నా ఫ్యామిలీని మొత్తం ఆహ్వానిస్తున్నావు, నువ్వు అదిరిపోయావయ్యా, super.
thank you sir.
ఇదేంటయ్యా ఇక్కడ పదివేల నూట పదహారులు పెట్టి టోకెన్ తీసుకోవాలని రాసిందేంటి?
నా పెళ్ళికి మీరు రావాలంటే ముందుగా పదివేల పదహారు పెట్టి టోకెన్ తీసుకోవాలి సార్. నా పెళ్ళి అయిపోయిన తర్వాత డ్రా తీస్తాము. అందులో first prize Hero cycle, second prize F M radio, మూడో ప్రైజ్
ఏమిస్తారు?
రెండు గిలక్కాయలు ఇస్తాం సార్.
ఎందుకు ఒప్పుకుంటూ ఇంటికి వెళ్ళడానిక? ఎవడన్నా పెళ్లికి పిలిచిన భోజనాలు పెడతారా? భోజనాలు నువ్వేంట్రా టోకెన్ తీసుకోమంటున్నావు? నీ పెళ్లికి రావడమే బొక్క, అందులోనూ పదివేల నూట పదహారులు ఇమ్మంటున్నావు చూడు, అది పెద్ద బొక్క.
ఆ బొక్కలో బొక్క అయిందనుకోని ఒక టోకెన్ తీసుకోండి సార్, ఫస్ట్ ప్రైజ్ మీదే.
Aha.
పదమ్మా వెళ్దాం.
ఇంకెక్కడికి శ్మశానానికా?
అదేంటి ఎలాగన్నా
లేకపోతే ఏదో లిఫ్ట్ అడిగాని ఇచ్చాను, ఊరంతా తిప్పావు. ఇంకా నా కోపిక లేదు, నా బండి పెట్రోల్ లేదు. ఓ వంద రెండు ఇస్తే నేను పోతా.
చేపట్టు, మర్చిపోక పదివేల పదహారులు ఫస్ట్ ప్రైజ్ నీదే.
ఓ my God.
ఈ మధ్య బాగా చలి ఎక్కువ పెరిగింది కదా, మంచి స్వెటర్ కావాలరా, ఎక్కడ కొంటే బాగుంటుంది అంటావు?
ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు అమ్ముతున్నారు, కానీ కొంచెం రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువైనా పర్లేదు, చలి అవుతుంది కదా కాబట్టి కొందాం.
అవునా?
ఓకే ఓకే రండి.
అయితే నా రెండు తీసుకెళ్తాను. గురుగారే ఇగో నేను చెప్పిన షట్టర్లు ఇవే.
ఓకే. అరే బాబు, నేను అడిగింది వేసుకునే స్వెటరా, మూసుకునే స్వెటర్ కాదు. స్వెటర్కనే స్వెటర్కి తేడా తెలీదా నీకు?
ఈ అడ్రస్ ఇక్కడే ఎక్కడో చెప్పారు, ఎక్కడిది? ఇక్కడ ఎక్కడ అన్నారు? ఇక్కడ బా సార్ అడుగుదాం. హలో హలో సార్, సార్ కొద్దిగా ఈ అడ్రస్ ఎక్కడ చెప్తారా?
ఈ అడ్రస్ ఉంది కదండి, ఈ అడ్రస్ దగ్గర అడ్రస్ ఉందండి.
అది కాదండి, ఇప్పుడు ఈ అడ్రస్ దగ్గర నేను వెళ్ళాలి, ఈ అడ్రస్ ఎక్కడ చెప్పండి కొద్దిగా.
ఓకే, ఈ అడ్రస్ ఉంది కదండి, ఈ అడ్రస్ దగ్గర అడ్రస్ ఉందండి.
అవునండి, మీకు అర్థం కావట్లేదు సార్.
ఓకే,
ఇప్పుడు ఈ అడ్రస్ ఉంది కదా, ఈ అడ్రస్ ఎక్కడా?
ఈ అడ్రస్ దగ్గరికి మీరు బండిలో వెళ్తారా, కార్లో వెళ్తారా, సైకిల్ మీద వెళ్తారా, ఎలా వెళ్తారా?
సరే నేను ఎలాగోలా వెళ్తాను కానీ అసలు ఈ అడ్రస్ ఎక్కడ తెలుసా తెలియదు చెప్పరా బాబు.
ఈ అడ్రస్ ఉంది కదండి, ఈ అడ్రస్ దగ్గర అడ్రస్ ఉందండి.
ఇది దెంగే.
Wow! Wow!